ముందుగా అందరికీ రధసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు రధసప్తమి. పసుపు నీళ్ళు కొట్టి శుభ్రంగా ముగ్గు, పద్మ ముగ్గు వేసి పిడకలు అలా పేర్చాలి. బాగా పిడకలు పేర్చి ఫ్రిడ్జ్లో పేర్చుకోవాలి. పేర్చుకున్నాక ముందు రోజు ఏరు పిడకలు తెచ్చుకుని పాలు పొంగించుకోవాలి. రధసప్తమి రోజు పాలు పొంగించుకోవాలి. అలా పిడకలు పేర్చి ఆర్త కొబ్బరి వేసి అగ్గిపుల్ల ఎత్తే అలా రాజుకుంటుంది. బాగా రాజుకున్నాక ఆవు పాలు తెచ్చుకుని బాగా రాసుకున్నాక ఆవు పాలు తెచ్చుకుని ఒక చెంబులో పోసుకుని ఆ పిడకల మీద పెట్టుకుంటే ఈ పాలు ఆ వేడికి పాలు పొంగుతాయి. అలా పిడకలు అలా కలుపుకుంటూ ఉండాలి. చెంబు జారిపోకుండా పిడకలు అలా కలుపుకుంటూ ఉంటే పాలు పొంగుతున్నాయి చూడండి. పాలు ఎలా పొంగుతున్నాయి చూడండి. ఆ పాలు పొంగే వరకు పిడకలు అలా తోసుకుంటూ ఉండాలి. చెంబు జారిపోకుండా తోసుకుంటే చక్కగా పాలు పొంగుతాయి. చూడండి ఎలా పొంగుతున్నాయో. ఆ పొంగేటప్పుడు బియ్యం వేసుకోవాలి.
నేను వేసాను.
ఆ బియ్యం వేసుకున్నాక ఆ బియ్యం చక్కగా ఉడికాక ఆ బియ్యం వేసుకున్నాకనే స్పూన్ పెట్టకూడదు. చెరుకు గడ ఉంటుంది కదా, చెరుకు ముక్క పెట్టుకుని కలుపుకోవాలి బాగానే. అలా కలుపుకుంటూ ఉండాలి. పాలు అన్నం బాగా ఉడికాక బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుని అలా కలిపి అలాగా పిడకలు దగ్గరికి వేసి అలా పెడితే చక్కగా పరమాన్నం అయిపోద్ది. చక్కగా అలా పరమాన్నం అయిపోద్ది. చూడండి ఎలా ఉడికిందో. పక్కనే దేవుణ్ణి పెట్టుకుంటున్నాను. పరమాన్నం అలా ఉంది, పక్కన దేవుణ్ణి పెట్టున్నాను. పళ్ళులోని దేవుడి ఫోటో పెట్టి విఘ్నేశ్వరుని చేసి పెట్టుకుని అరటిపళ్ళు, తాంబూలం, రేగిపళ్ళు అవన్నీ పెట్టి దీపారాధన చేసుకోవాలి. ఇంకా చెరుకుగడ, రేగికాయలు, చిక్కుడు ఆకులు, చిక్కుడు పువ్వులు మొత్తం మనకి ఏముంటాయి అవన్నీ పెట్టుకోవచ్చు. అవి పెట్టుకుని దీపారాధన చేసుకోవాలి.
దీపారాధన చేసుకోవాలి. చిక్కుడుకాయలతో వ్రతం కూడా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చిక్కుడుకాయలతో వ్రతం చేసుకుని పక్కన పెట్టుకుని పూజ చేసుకోవాలి. అదిగో చూడండి ఎలాగా చేస్తున్నానో వ్రతం ఎలా ఉందో చూడండి. ఈరోజు రధసప్తమి కదా, రథం ఇస్తారు కదండి, అందుకని మనం చిక్కుడుకాయలతో చేసుకుని అలాగా చేసుకోవాలి. చూడండి పూజ ఎలా ఉందో. మా ఇంటి తులసమ్మని చూడండి. అంతేనండి, ఈరోజు రధసప్తమి ఎలా చేసుకున్నాం. ఈ పూజ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.